రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఎనిమిదవ తేదీన మార్కాపురంలో పర్యటిస్తారని, ఈ పర్యటన కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి కోరారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఇతర అధికారులతో కలిసి ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను, సభాస్థలిని పరిశీలించారు. ముందుగా అనుకున్న ఎస్వీకేపీ కళాశాల ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నందున మార్కాపురంలోని శ్రీ సాయి బాలాజీ హైస్కూల్ ఎదురుగా ఉన్న మైదానంలో సభ నిర్వహించేలా ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఏర్పాట్లను కలెక్టర్ తమీమ్ అన్సారియా ఇతర అధికారులతో కలిసి ఎమ్మెల్యే నారాయణ రెడ్డి పరిశీలించారు. నారాయణ రెడ్డి మాట్లాడుతూ మార్కాపురం ప్రాంత అభివృద్ధికి కారకులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనలో మార్కాపురం జిల్లాగా ప్రకటించే అవకాశం ఉందని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు సమస్యలను అధిగమించేందుకు చేపట్టే చర్యలను కూడా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ప్రకటిస్తారని అన్నారు. సభ అనంతరం దరిమడుగు దగ్గర కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అనంతరం వెలుగొండ ప్రాజెక్టును సందర్శించి సమీక్షిస్తారని అన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన రేపు మార్కాపురంలో ఎనిమిదవ తారీఖున జరగనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్కాపురంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మహిళా సోదరీమణులందరూ, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఒకటి అనౌన్స్ చేస్తారని, అలాగే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తారని గతంలో ఆయన పుట్టినరోజు నాడున మార్కాపూర్ ప్రజలకు అందరికీ కూడా స్పష్టమైనటువంటి ఒక హామీని, ఒక ప్రామిస్ను చేసిపోయారు. ఈ ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ జిల్లా అనౌన్స్మెంట్ అనేది జరుగుతుందని భావిస్తూ ఉన్నాను. వెలుగొండ గురించి కూడా ఒక స్పష్టత, దానికి ఆర్థిక పరమైనటువంటి సమ ఆర్థిక సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఏ రకంగా అధిగమించబోతా ఉన్నాం అనేది కూడా ప్రజలకు తెలియజేస్తానికి వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీసుకోవాలని మనసారా కోరుతా ఉన్నాను. హెలిప్యాడ్ను హెలిప్యాడ్ నుంచి డైరెక్ట్గా కాలేజీలోకి రావటం, కాలేజీలో ప్రోగ్రాం చూసుకోవటం, ఇక్కడి నుంచి దరిమడుగు దగ్గర కార్యకర్తల సమావేశం, కార్యకర్తల సమావేశం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రిటర్న్ హెలిప్యాడ్కి వెళ్ళి హెలిప్యాడ్ నుంచి ఆయన రిటర్న్ వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలంత విజయవంతం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ, జనసేనల శ్రేణుల పైన కూడా ఉంది. అందరూ కూడా సంయమనం పాటిస్తూ ఈ నియోజకవర్గంలో జరగబోయే ఈ మొట్టమొదటి కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనసారా కోరుతా ఉన్నాను.